విద్యార్థులు చదువులోనే కాదు, ఆటపాటలు, ఇతర అన్ని రంగాల్లోనూ ముందుండాలి. ఇదే నినాదంతో ముందుకు వెళ్తోంది కూటమి ప్రభుత్వం. భావితరాలను సన్నద్ధం చేసేలా విద్యా వ్యవస్థలో అనేక సంస్కరణలు చేపడుతోంది. ఇందులో భాగంగా కార్పొరేట్కు ధీటుగా ప్రభుత్వ పాఠశాలల్లో విద్యా బోధన జరుగుతోంది. ప్రభుత్వం కల్పిస్తున్న అవకాశాన్ని ఉపయోగించుకుంటూ అద్భుతాలు సృష్టిస్తోంది విజయవాడ రూరల్ మండలం నున్న పాఠశాల. విద్యార్థులను మెరికల్లా తీర్చిదిద్ది క్రీడా ప్రతిభా అవార్డు సాధించి ఆదర్శంగా నిలుస్తోంది.
ఎన్టీఆర్ జిల్లాలోని నున్న జిల్లా పరిషత్ పాఠశాలకు ప్రత్యేక గుర్తింపు ఉంది. చదువులు మాత్రమే కాదు, క్రీడలకు అధిక ప్రాధాన్యతనిస్తారు. ఇక్కడ చదివిన వారు వివిధ రంగాల్లో రాణిస్తున్నారు. వ్యాసరచన, డిబేట్, క్విజ్, క్రీడలు, పోటీ ఏదైనా విద్యార్థులు బరిలో దిగుతూ పతకాల పంట పండిస్తున్నారు. కూటమి ప్రభుత్వం విద్యారంగంలో తీసుకొచ్చిన సంస్కరణలతో మరింతగా దూసుకెళ్తున్నారు. డిజిటల్ విద్యా బోధన, ఆధునిక సైన్స్ ల్యాబ్లు, ఈ లైబ్రరీలు, క్రీడా మైదానం, సరిపడా ఫిజికల్ డైరెక్టర్లు, ఇలా అనేక వసతులు కల్పిస్తోంది ప్రభుత్వం. ఈ అవకాశాలన్నింటినీ సద్వినియోగం చేసుకుంటున్నారు విద్యార్థులు. నున్న పాఠశాలలో ప్రస్తుతం విద్యార్థుల సంఖ్య ఆరు వందలకి పైనే. ఇరవై మూడు మంది సబ్జెక్టు టీచర్లు ఉండగా ఇద్దరు ఫిజికల్ డైరెక్టర్లు పనిచేస్తున్నారు. గ్రామీణ నేపథ్యమున్న పిల్లలు కావడంతో క్రీడలపై అంతగా అవగాహన ఉండదు. టీచర్లే ప్రత్యేక శ్రద్ధ తీసుకుని wrestling, fencing, cycling, hockey, handball, రగ్బీలో తర్ఫీదునిస్తున్నారు. ప్రత్యేక శిక్షణతో మట్టిలో మాణిక్యాలను సానపడుతున్నారు ఉపాధ్యాయులు.
ఇక్కడ మాకు మా పిల్లలకి ఏంటంటే wrestling, cycling, hockey, judo, wushu, handball, hockey, rugby, fencing ఈ గేమ్స్ అన్ని కూడా మేము ఇక్కడ పిల్లలకి ప్రాక్టీస్ చేయిస్తూ ఉంటాము. ఆఫ్టర్ స్కూల్ నాలుగు నుంచి ఆరున్నర వరకు ప్రాక్టీస్ చేయిస్తాము. హాలిడేస్లోను సండేస్ కానీ సెకండ్ సాటర్డేస్ కానీ మెయిన్ ఫెస్టివల్స్ తప్పించి మిగిలిన అన్ని టైమింగ్స్లోనూ పిల్లలకి మేము ఇక్కడ ప్రాక్టీస్ చేయిస్తూ ఉంటాము. మాకు ఎంకరేజ్మెంట్ బాగా ఉంటుందండి. గవర్నమెంట్ నుంచి కూడా మాకు ఎంకరేజ్మెంట్ ఉంది. ఇక్కడ టీచర్ స్టాఫ్ దగ్గర నుంచి కానీ లేదా ఊళ్ళో వాళ్ళ దగ్గర నుంచి కానీ సపోర్ట్ కానీ ఇవన్నీ ఉంటాయి.
విద్యార్థుల ప్రతిభ, పాఠశాల ఫలితాలను గుర్తించిన ప్రభుత్వం పీఎం శ్రీ పథకం కింద ఎంపిక చేసింది. దీని ద్వారా ఏడాదికి రెండున్నర కోట్ల రూపాయలు సమకూరుతున్నాయి. అంతేకాదు, పూర్వ విద్యార్థులు, దాతలు పాఠశాలకు అవసరమైన వసతులు కల్పిస్తూ విద్యార్థుల పురోగతికి తోడ్పడుతున్నారు.
ఎన్ఎంఎంఎస్లో ఇరవై ఐదు మంది గత నాలుగు సంవత్సరాలుగా ఇరవై ఐదు మంది సాధించడం జరిగింది. ఈ సంవత్సరం కూడా ఇంకెక్కువ మంది రావడానికి ఇప్పటి నుంచే తర్ఫీదునిస్తూ వాళ్ళని తయారు చేస్తున్నాం. ఇంతకుముందు రిజల్ట్ కంటే కూడా ఇంకెక్కువ రిజల్ట్ రావడానికి ఈ సంవత్సరం ఇంకా ఎక్కువ ఇస్తున్నాం. బయటికి దేనికి వెళ్ళినా కానీ డిబేట్లో కానీ ఎస్ఏ రైటింగ్లో కానీ మా విద్యార్థులన్నింటిలో కూడా ప్రైజులు సాధించడం జరిగింది.
జాతీయ స్థాయి క్రీడల్లో ఏ పాఠశాల విద్యార్థులు రాణిస్తున్నారు, ఎన్ని మెడల్స్ సొంతం చేసుకున్నారు, ఇలా అనేక అంశాలను ప్రాతిపదికగా తీసుకుని క్రీడా ప్రతిభా అవార్డులు ప్రకటిస్తారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఏడాదికి సంబంధించి నున్న జెడ్పీ ఉన్నత పాఠశాల పదమూడు వందల నలభై ఏడు పాయింట్లు సాధించి ఏపీలోనే అగ్రస్థానంలో నిలిచి రాష్ట్ర క్రీడా ప్రతిభా అవార్డు దక్కించుకుంది. ఉపాధ్యాయుల సహకారంతోనే ఇది సాధ్యమైందని విద్యార్థులు చెబుతున్నారు.
ఇక్కడ మేడం వాళ్ళు చెప్పే టీచింగ్ నాకు చాలా నచ్చింది. ఇక్కడ స్పోర్ట్స్ కూడా ఆడిస్తారు. రెజ్లింగ్ అనేది చాలా ఇష్టం. మా పీటీ మేడం భలే ఆడిస్తారు. ఫిట్నెస్ అదంతా బాగా చేపిస్తారు. నేను కూడా నెక్స్ట్ ఇయర్ నేషనల్కి వెళ్తానని నా టార్గెట్.
రెజ్లింగ్కి పంపించారు. మినిమం నేనైతే స్టేట్ మీట్కైనా వెళ్ళి గోల్డ్ మెడల్ తేవాలి అనుకుంటున్నాను, నా గోలు.
నేనైతే హ్యాండ్బాల్ స్పోర్ట్లో ఉన్నాను. హ్యాండ్బాల్ సీనియర్ ప్లేయర్ ఈ స్కూల్కి. మేము స్టేట్ లెవెల్కి వెళ్ళాము. ఫస్ట్ త్రీ మ్యాచెస్ పెడితే ఫస్ట్ మ్యాచ్, సెకండ్ మ్యాచ్ బాగా ఆడాము. అయినా సరే one of the best sports in మా స్కూల్కి వచ్చింది.
అన్నిటికంటే జూడో గేమ్ అంటే నాకు చాలా ఇష్టం. జూడో గేమ్ కూడా రెజ్లింగ్ లాగానే సేమ్ అలాగే ఉంటుంది. మా టీచర్స్ ఎంతో గైడ్ చేశారు నన్ను. నేను స్టేట్కి వెళ్ళాను. గోల్డ్ మెడల్ కొట్టాలని నా గోల్, కానీ బ్రాంజ్ మెడల్తో తిరిగి వచ్చాను. ఈ సంవత్సరం మాత్రం ఖచ్చితంగా నేను గోల్డ్ మెడల్ కొట్టి ఈ స్కూల్కి మళ్ళీ రిటర్న్ వస్తాను.
అందరూ కోఆర్డినేట్ చేశారు కాబట్టి ఈరోజు నేషనల్ లెవెల్స్లోని మా స్కూల్ ఇంత డెవలప్ అవడం జరిగింది. ఆ, మా స్కూల్స్లో ఓన్లీ స్పోర్ట్స్ అనే కాదు, ఇంకా చాలా ఉంటాయి. ఎడ్యుకేషన్ అని, ఎన్సీసీ అని, డాన్స్ ప్రోగ్రామ్స్ అని, అన్నిట్లోని మమ్మల్ని ఫస్టే ఉంచుతారు.